నీటి పారుదల పంపిణీ వ్యవస్థ మీద గూడూరు డిసి ట్వంటీ ఎయిట్కి ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నిక జరిగే నిమిత్తం ఈరోజు ఈ కార్యక్రమానికి ఎల్ ఎన్నికల అధికారిగా విచ్చేసినటువంటి K C divisional executive engineer Ravikiran గారికి, అలాగే గతంలో మనకు పనిచేసిన ఏఈ డ్రైనేజ్ నాగబాబు గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాటు నన్ను చైర్మన్గా, వైస్ చైర్మన్గా సాయిన శివనారాయణ గారికి, అలాగే పోకనారాయణపాలెం నీటి సంఘం అధ్యక్షులు దాసరి ఉమా సాయిరాం గారికి, అలాగే తాళపాలెం నీటి సంఘం అధ్యక్షులు మురళీ గారికి, నిడుమోలు నీటి సంఘం అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారికి, పెడన నీటి సంఘం అధ్యక్షులు కమ్మగండి వెంకటేశ్వరరావు గారికి, అలాగే నందమూరు నీటి సంఘం అధ్యక్షులు పరసా నాగరాజు గారికి, అరిసేపల్లి నీటి సంఘం అధ్యక్షులు ఉపేంద్ర గారికి, ఎలకూరు నీటి సంఘం అధ్యక్షులు మన కలపడం అయినటువంటి నీటి సంఘ అధ్యక్షుల అభిమానులు కానీ, పార్టీ నాయకులకు కానీ, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలందరూ కూడా, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకుల కార్యకర్తలందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి, స్థాపించిన నాటి నుంచి మా కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ నా పద్దెనిమిది సంవత్సరాల వయసులో తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా రోల్ పోషించడం జరిగింది. ఇదే గ్రామానికి, మండల హెడ్ క్వార్టర్ గ్రామానికి ఇరవై ఒక్క సంవత్సరానికే గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షుని చేశా ఇక్కడ. అలాగే గ్రామ పార్టీ అధ్యక్షునిగా మూడు దఫాలు, తెలుగు యువత అధ్యక్షునిగా రెండు దఫాలు, ఏరియా కమిటీ కన్వీనర్గా ఒక దఫా, అలాగే మండల పార్టీ అధ్యక్షులుగా ఇరవై సంవత్సరాల నుంచి గూడూరు మండల పార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షునిగా పనిచేయడం జరుగుతుంది. మరి నేను నేను చేసిన పార్టీ సేవలను గుర్తించి ఆ రోజున దివంగత నేత, మన ప్రీతమ నాయకులు, మన మాజీ శాసనసభ్యులు కాగిత వెంకటరావు రెండు వేల పదిహేను ఇరవై ఐదు సంవత్సరాలకు గాను గూడూరు డీసీ ట్వంటీ ఎయిట్ చైర్మన్కి ఎన్నిక చేయడం జరిగింది. ఆ రోజున ఉన్నటువంటి పాలకవర్గం, మా పది మంది ఉన్న పాలకవర్గం అందరూ కూడా వారి సహకారంతో, అధికారుల సహకారంతో ఈ డీసీ ట్వంటీ ఎయిట్ని అభివృద్ధి చేసే దాంట్లో నా వంతర నా వంతు పాత్ర నేను పోషించడం జరిగింది. మీకు తెలుసు, రాష్ట్రం విడిపోయి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయి ఈ కృష్ణా డెల్టాకి నీరు వసతో రాదు అనే భయపడే పరిస్థితుల్లో సాగునీటి సంఘాలు తీసుకొచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రైతాంగాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని, రైతాంగం సాగునీరికి తాగునీరికి ఇబ్బంది కలగకూడదని ఆ రోజున యుద్ధ ప్రాతిపాదికన పదకొండు నెలల్లో పదహారు వందల కోట్లు వెచ్చించి పట్టిసీమను కట్టితే తద్వారా నిజ ఆయా వాటి నీటిని ఈ రో ఆ రోజున అన్ని గ్రామాలకి సరఫరా చేయడం మేము కృతకృత్యులయ్యాం. శివారు గ్రామాల్లో ఏదైతే కానూరు, తాళపాలెం, జింజేరి ఏరియా ఉందో ఆ ఏరియాకి సరిగ్గా నీరు అందట్లేదని గ్రహించి, రైతాంగానికి సరిగ్గా నీరు అందట్లేదని గ్రహించి ఆ రోజున్న దివంగత నేత కాగిత వెంకటరావు సూచనల మేరకు, దేవినేని ఉమామహేశ్వరరావు అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్, వారి సూచనల మేరకు అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి.